హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి ములక్కాడ బంగాళదుంప గ్రేవీ కర్రీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్లోకి, అలాగే బిర్యానీలోకి, దేంట్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి 3 బంగాళదుంపలు తీసుకున్నానండి నేను. కుక్కర్లో ఉడికించుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే మెత్తగా మంచిగా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకొని తొక్క తీసి పెట్టుకోవాలి. అలాగే కళాయిలో కొద్దిగా వాటర్ వేసుకొని ములక్కాడ ముక్కలు ఉడికించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటే ములక్కాడ ముక్కలు అనేవి ఉప్పు కొద్దిగా పట్టి రుచి అనేది చాలా బాగుంటుందండి. ములక్కాడతో కూర చేసే కూర దేనికైనా ఈ విధంగా చేసుకోండి మీరు, చాలా అంటే చాలా బాగుంటుందండి. చప్పగా ఉండవండి ములక్కాడ ముక్కలు తింటున్నప్పుడు. ఉప్పేసి ఉడకబెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి కూర. ఇగోండి బంగాళదుంప చల్లారిన తర్వాత తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ములక్కాడ ముక్కలు ఉడుకుతున్నప్పుడు టైం ఉందని నేను అలాగా చేసుకుంటున్నానండి. ఇలాగా ఇగోండి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, అలాగే ఇగోండి ఒక బిర్యానీ ఆకు చిన్నది వేసుకున్నానండి అంతే. 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 లవంగాలు, పువ్వు అండి స్టార్ పువ్వు, ఒక 3 రెమ్మలు వేసుకున్నానండి. 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని వేపుకోవాలండి. అలాగే ఎండు కొబ్బరి అండి, చిన్న ముక్క తీసుకున్నానండి నేను, ఒక 3 ఇంచులు ఉంటుంది. అలాగే గసగసాలండి, ముందు వేయడం మర్చిపోయాను, అది కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ములక్కాడలు ఇగోండి ఉడికిపోయాయి. ఇవి నీళ్ళు కొద్దిగా వాడిచి పట్టుకోవాలండి. ములక్కాడలు నీళ్ళు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇగోండి ఒక 3 ఇంచుల అల్లం ముక్కలు, అలాగే ఒక 8 వెల్లుల్లి రెబ్బరు, ధనియాలు అవి వేగిపోయిన కళాయిలోనే కొద్దిగా మరలా ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి. ఓ జీడిపప్పు 3 పలుకులండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి నేనైతే. అలాగే 4 టమాటాలు ముక్కలుగా చేసుకొని ఇలా సాల్ట్ కలిపి పెట్టుకుంటానండి నేను. ఈ విధంగా చేస్తే మంచిగా వేగంగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇవి అవి కూడా మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా గ్రేవీ తయారు చేసుకుని ములక్కాడ బంగాళదుంప కూరకి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది బిర్యానీలో కూడా అదే అండి, మామూలుగా మనం ఈ జీరా రైస్ అది చేస్తాం కదండి, దానికైనా సూపర్గా ఉంటుందండి ఇది.
bagara rice ఈ విధంగా చేసుకున్నప్పుడు ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. ఇది నిన్న తీసిన వీడియో అండి. ఇంకా ఇందులో గుడ్లు కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటాయండి. నిన్న సోమవారం అని నేనైతే గుడ్లు వేయలేదండి. ఇదే టైంలో గుడ్లు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చపాతీలోకి నిన్న చేశాను కదండి, ఎక్కువ మోతాదులో చేశానండి ఈ కూర నేను. ఈరోజు ఉదయం చపాతీ చేసి అదండి టిఫిన్కి ఈ కూరతో తిన్నామండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలాగా టమాటాలు మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. ముందు గసగసాలు ధనియాలు మిక్సీ పట్టుకోవాలి. అవి కొద్దిగా నలిగిన తర్వాత ఈ టమాటా ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలండి మంచిగా. ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవ్వండి, పేస్ట్ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇవి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. కూరకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఒక పచ్చిమిర్చి వేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని వేగిన తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్ని. మంట తగ్గించుకొని వేపుకుంటే బాగా వేగుతుందండి పేస్ట్ అనేది. పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టి అలా ఆరారా మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలండి. సోంపు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇగోండి, కారం, కొద్దిగా గరం మసాలా పొడి, పసుపు వేసుకున్నాను. మసాలా ముద్ద వేగిన తర్వాత గరం మసాలా అంటే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి గరం మసాలా అయితే. లాంగ్ వీడియో నా ఛానల్లో ఉందండి, చూడండి గరం మసాలా చేసేది. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగాలండి. ఉప్పు కారం మసాలాకి మంచిగా పట్టేలా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇదిగోండి, కాసేపు మూత పెట్టుకున్నాను. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ అయితే మాడు పట్టేస్తుంది. ఇదిగో మిక్సీ పట్టిన జారు కడిగి వేసుకున్నానండి. నేనైతే గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మనం కూరకు తగ్గట్టు వేసుకోవచ్చండి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా చిక్కగా ఉండేలా వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు ఉడికించుకున్న బంగాళాదుంప ములక్కాడ ముక్కలు ఇందులో వేసేసుకోవాలండి. ములక్కాడలు ముందు నేను చూపించినట్టు ఉప్పేసి ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుందండి కూరకి, ఏ కూరకైనా. ఇదిగోండి ఉడికించుకున్న బంగాళాదుంపలు అలాగే ఉడికించుకున్న ములక్కాడ ముక్కలు వేసుకుని కాసేపు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మూత తీసి ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ మంచిగా పైకి తేలుతూ ఉంటుందండి. ఆరారా కలుపుతూ ఉండాలండి మధ్యలో. ఇదిగోండి కొత్తిమీర ఇలా చివరికి వచ్చినప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి రైస్లోకి అనగా చపాతీలోకి, బగారా రైస్లోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.